శుభోదయం. ఇవాళ గుంటూరు చరిత్రలో ఒక నూతన అధ్యాయం మొదలైనట్లేను క్యాన్సర్ చికిత్సలో. ఇవాళ రోజున క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్న తరుణంలో ఆర్కా హాస్పిటల్ పూర్తిగా క్యాన్సర్ కేసు క్యాన్సర్ నివారణకు చికిత్సలకు అంకితమై ఒక కొత్త మెషిన్ వాళ్ళు తీసుకురావటము, దానికి నన్ను గెస్ట్గా పిలిచి ఈ బ్రేకీథెరపీ మెషిన్ ఫ్లెక్సిట్రాన్ అనే ఈ మెషిన్ని ఆవిష్కరించడానికి నన్ను పిలిచినందుకు ఆర్కా డాక్టర్లకి వారందరికీ కూడా నా thanks. ఇక్కడ డాక్టర్ రాజనాయుడు గారు ఉన్నారు. వారు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఫార్మర్ సూపరింటెండెంట్గా వర్క్ చేసి ఉన్నారు. వారు అక్కడ ఉన్నప్పుడు అక్కడ నాట్కో క్యాన్సర్ సెంటర్ కూడా మొదలయ్యింది. క్యాన్సరు మనకు తెలియకుండానే ప్రతి ఇంట్లో ఒకళ్ళిద్దరు ఉన్న నేపథ్యం ఉన్న ఒక రోజుల్లో మనము క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ చాలా రావటము మంచిదే, కానీ క్యాన్సర్ పెరుగుతుందని ఒక ఆందోళన కూడా ఉంది మనసులో. మనము ఈ cancer, we are dwelling in in the pool of cancer carcinogens అని అనే పరిస్థితి వచ్చింది. ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ అవటం వల్ల కానీ, వాతావరణ కాలుష్యం వల్ల కానీ, ఫుడ్ అడల్ట్రేషన్ వల్ల కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, వీటన్నిటి వల్ల మనకి ప్రతి చోట కూడా క్యాన్సర్ పేషెంట్ కనపడుతున్నాడు. అలాంటి నేపథ్యం ఉన్న ఈ రోజుల్లో ఆర్కా క్యాన్సర్ ఇన్స్టిట్యూటు ఈ ఫ్లెక్సిట్రాన్ అనే బ్రాకీథెరపీ మెషిన్ తీసుకొచ్చి దాదాపు అది మూడు కోట్ల వరకు ఉంటుంది దాని గ్యాడ్జెట్స్ అన్నింటిలో కలిపితే. ఆ బ్రాకీథెరపీలో మెషిన్లో ఉన్న ఆ రేడియేషన్ సోర్స్ కూడా ఫ్రాన్స్ నుంచి నెదర్లాండ్ నుంచి తెచ్చుకోవాలి. అది మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి అది అయిపోతుంది, దాంట్లో ఉన్నది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొత్తది తెచ్చుకోవాలి, దానికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చుతో కూడుకున్న క్యాన్సర్ థెరపీకి ఈ బ్రేకీ థెరపీ అనేది, టెలిథెరపీ అంటే మీకు దూరంగా ఉండి ఇచ్చేది టెలిమెడిసిన్ లాగా. బ్రేకీ థెరపీ అంటే ఇంటర్నల్గా ఈ సోర్స్ని పెట్టి అక్కడ క్యాన్సర్ కణాలన్నా మాడిపోయి ఆ క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉన్న ఒక బ్రేకీ థెరపీ ఇది. అలాంటి మెషీను మన గుంటూరులో కామన్ మ్యాన్ రీచ్ అయ్యేలాగా తీసుకొచ్చిన ఆర్కా మొత్తం ఈ డాక్టర్స్ కానీ వాళ్ళ మేనేజ్మెంట్ కానీ నేను శుభాభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే